అపోస్తలులకార్యములు
అపోస్తలులకార్యములు 15వ అధ్యాయము 9వ వచనం నుండి
15వ అధ్యాయము 9వ వచనము నుండి 18వ వచనము వరకు.
18వ వచనం వరకు.
వారి హృదయములను
వారి హృదయములను
విశ్వాసము వలన పవిత్రపరచి
విశ్వాసము వలన పవిత్రపరిచి మనకును వారికిని
మనకును వారికిని ఏ భేదమైనను కనుపరచలేదు.
ఏ భేదమైనను కనుపరచలేదు.
గనుక మన పితరులైనను
గనుక మన పితరులైనను మనమైనను
మనమైనను మోయలేని కాడిని
మోయలేని కాడిని
శిష్యుల మెడ మీద పెట్టి
శిష్యుల మెడ మీద పెట్టి
మీరెందుకు దేవుని శోధించుచున్నారు?
మీరెందుకు దేవుని శోధించుచున్నారు?
ప్రభువైన యేసు కృపచేత
ప్రభు అయిన యేసు కృపచేత
మనము రక్షణ పొందుదుమని నమ్ముచున్నాము కదా.
మనము రక్షణ పొందుదమని నమ్ముచున్నాము కదా.
అలాగే వారును రక్షణ పొందుదురు అనెను.
అలాగే వారును రక్షణ పొందుదురు అని.
అంతటా సమూహమంతయు ఊరకుండి
అంతటా సమూహం అంతయు ఊరకుండి బర్నబాయు
బర్నబాయు పౌలును తమ ద్వారా దేవుడు అన్యజనులలో చేసిన
పౌలును తమ ద్వారా దేవుడు అన్యజనులలో చేసిన
సూచక క్రియలను
సూచక క్రియలను
అద్భుతములను వివరించగా
అద్భుతములను వివరించగా
ఆలకించెను.
ఆలకించెను.
వారు చాలించిన తరువాత
వారు చాలించిన తర్వాత
యాకోబు ఇట్లనెను,
యాకోబు ఇట్లనెను, సహోదరులారా, ఆలకించుడి.
సహోదరులారా, నా మాట ఆలకించుడి. అన్యజనులలో నుండి
అన్యజనుల నుండి దేవుడు
దేవుడు తన నామము కొరకు
తన నామము కొరకు
ఒక జనము.